జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సెప్టెంబర్ 21న ఏర్పడే సూర్యగ్రహణం ఆర్థిక, ఆరోగ్య, ప్రేమ జీవితాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఈ ప్రభావం నుండి తప్పించుకోవడానికి కొన్ని పరిహారాలు ఉన్నాయి. జ్యోతిష్యం ప్రకారం గ్రహణాన్ని అశుభంగా భావిస్తారు. చంద్రగ్రహణం అయినా, సూర్యగ్రహణం అయినా జీవితంలో ప్రతికూల ప్రభావాలను తీసుకువస్తాయని నమ్ముతారు. ఈ ఏడాది సూర్యగ్రహణం సెప్టెంబర్ 21న ఏర్పడనుంది. ఇది ధనం, ఆరోగ్యం, ప్రేమ జీవితం వంటి వాటిపై నెగటివ్ ప్రభావాన్ని తీసుకువస్తుంది. సూర్యగ్రహణంతో ఆదాయంపై ప్రభావం. సూర్యగ్రహణం కారణంగా ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. డబ్బు దొంగలించడం, ఇన్వెస్ట్మెంట్లో నష్టాలు, వ్యాపారంలో నష్టాలు, ఆదాయం తగ్గిపోవడం వంటి విషయాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. సూర్యుడు ఆరోగ్యం, ఎనర్జీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సామర్థ్యం వంటి వాటికి కారకుడు. సూర్యగ్రహణం ఏర్పడడం వలన శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం రెండింటిపై ప్రభావం పడుతుంది. సూర్యగ్రహణం కారణంగా రకరకాల ఇన్ఫెక్షన్లు రావడం వంటి సమస్యలు చోటు చేసుకునే అవకాశం ఉంది. సూర్యగ్రహణం ప్రతికూల ప్రభావం కారణంగా రిలేషన్షిప్లలో కూడా ఇబ్బందులు రావచ్చు. మాట, ప్రవర్తన వంటి వాటిపై నెగటివ్ ప్రభావం పడుతుంది. సూర్యగ్రహణం కారణంగా మనిషి ఆలోచన విధానం కూడా చెడుగా ఉండొచ్చు. రిలేషన్షిప్లో నమ్మకానికి ఇబ్బందులు కలగవచ్చు. ప్రేమ జీవితంలో మధురం తగ్గవచ్చు. గొడవలు జరిగే అవకాశం ఉంది. సూర్యగ్రహణం సమయంలో పాటించాల్సిన పరిహారాలు. గ్రహణ ప్రభావం మనపై తీవ్రంగా పడుతుంది. శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యంపై ఇబ్బందులు కలగవచ్చు. ఆర్థిక నష్టం కూడా కలిగే అవకాశం ఉంది. ఇలాంటి బాధల నుంచి బయటపడాలంటే ఒక పసుపు కొమ్మును గ్రహణ సమయంలో మీ పక్కన పెట్టుకోండి. దీని వలన ఆర్థిక నష్టం కలగకుండా చూడొచ్చు. గ్రహణం పూర్తయిన తర్వాత తులసి ఆకు తినడం కూడా మంచిదే. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సూర్యగ్రహణం ప్రభావం తగ్గించడానికి పరిహారాలు పాటించడం మంచిది. అయితే, ఈ సమాచారం సూచనకే. నిపుణుల సలహా తీసుకోవడం అవసరం.